ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఎన్నికల్లో రైతులకు ఇచ్చిన హామీలన్నిటినీ నెరవేర్చాలి అనే డిమాండ్తో ఇవాళ రైతు దీక్ష చేస్తున్నటువంటి కార్యక్రమానికి వచ్చినటువంటి వేల్పూరు, బాల్కొండ, ముప్కాలు, మెండోరా నాలుగు మండలాలకు చెందినటువంటి నా రైతన్నలందరికీ, టిఆర్ఎస్ పార్టీ కుటుంబ సభ్యులకు, వేదిక మీద ఉన్నటువంటి నాయకులకు, మీడియా మిత్రులకు అందరికి కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. అర గంటలైంది, ఒక్కళ్ళు కూడా లేవలేదు. నేను చూస్తా ఉన్నా అప్పటి నుంచి ఇక్కడ ఉన్న మీ అందరు కూడా ఎవ్వరు కూడా ఒక్కరు కూడా లేవకుండా మన రైతులు చెప్పినటువంటి అభిప్రాయాల్ని, వాళ్ళు చెప్పినటువంటి బాధల్ని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రేవంత్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్నటువంటి మోసాల గురించి చెప్పినప్పుడు మీ అందరి ముఖాల్లో కనిపిస్తున్నటువంటి ఆవేదన ఇవాళ నేను కళ్ళారా చూడడం జరిగింది అని చెప్పి మీ అందరికీ మనవి చేస్తాం. రైతులకు ఇచ్చిన హామీలు నెరవేర్చేదాకా, పేద ప్రజలకు, మహిళలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చేదాకా పోరాటం జరుగుతుంది. మీ అందరి సహకారంతో ఈ ప్రాంతంలో బ్రహ్మాండమైన ఉద్యమాలు నిర్మిస్తాం, బ్రహ్మాండంగా పోరాటం చేస్తాం. చివరికి అంతిమంగా మన రైతన్నలకు, మన ప్రజలకు వారిచ్చిన హామీలు అమలయ్యే విధంగా తప్పకుండా పనిచేస్తామని చెప్పి మీ అందరికి నేను మనవి చేస్తాను. హామీలు ఇచ్చినాడు, రైతన్నలకు కావచ్చు, పేద ప్రజలకు కావచ్చు. హామీలు ఏమైనా మేము అసెంబ్లీలో అడిగితే, నువ్వు చెప్పి ఓట్లు తీసుకున్నావు కదా, డిసెంబర్ తొమ్మిదినే అన్నావు కదా, వచ్చే నెలనే అన్నావు కదా, మరి ఏమైంది అని మేము ఒక రెండు నెలల తర్వాత ఎప్పుడో మేము అసెంబ్లీలో నిలదీస్తే, నేను, హరీష్ రావు గారు, కేటీఆర్ గారు అసెంబ్లీలో ముఖ్యమంత్రి నిలదీస్తే నన్ను ఇప్పుడే అడుగుతారా? నేను వచ్చి ఇంకా వచ్చి యాభై రోజులే కాలేదు, వంద రోజుల్లో అమలు చేస్తానని ఎన్నికలప్పుడు చెప్పినా కదా, ఇంకో యాభై రోజులు ఉన్నదే అన్న మాట మాట్లాడింది రేవంత్ రెడ్డి. ఆయన మాటల్లోనే చూడండి ఏమన్నాడో. ఆ మైక్ పెట్టుకో.
ఉంది. వంద రోజుల్లో వంద రోజుల్లో ఈ పథకాలను అమలు చేస్తారు.
మేము అసెంబ్లీలో అడిగితే ఏమన్నాడో ఈయన.
ప్రతి సభలో చెప్పినా ఏర్పడ్డాక వంద రోజుల్లో ఏం చెప్పిన మిత్రమా, నేను ఎన్నిక పడ్డాక వంద రోజుల్లో మన హామీలు అమలు చేస్తామన్నా. ఇవాళ యాభై రోజులు కూడా కాలేదు, అప్పుడే పిల్ల రంగాలు ఇద్దరు బయలుదేరి రేవంత్ రెడ్డి ప్రభుత్వం అబద్ధాలు చెప్పింది. రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఇచ్చిన హామీలు అమలు చేయలేదు.
వంద రోజుల్లో అమలు చేస్తా, ఇప్పుడు యాభై రోజులే కాలేదు, మళ్ళా నా వెనకాల పడుతున్నారు ఇప్పుడే అన్న మాట మాట్లాడింది. ముఖ్యమంత్రి, నీ మాట నీకే చెప్తున్నా, నువ్వు డిసెంబర్ ఏడవ తారీఖు నాడు నువ్వు ముఖ్యమంత్రిగా అయినావు. డిసెంబర్ జనవరి ఏడు, ఫిబ్రవరి ఏడు, మార్చి ఏడు, మూడు నెలలు అయిపోతుంది. పదహారవ తారీఖుకి వంద రోజులు అవుతుంది. మార్చి పదహారవ తారీఖుకి నోటిఫికేషన్ వచ్చింది కూడా అప్పుడే. నోటిఫికేషన్ రాకుండా మొదలే కరెక్ట్ ఆ రోజుకే వంద రోజులు అయిపోయింది నువ్వన్న మాట. కాబట్టి ఎన్నికల కోడ్ కంటే మొదలే నువ్వు ముఖ్యమంత్రిగా అయి, లేదు నువ్వు ఎన్నికల్లో గెలిచి వంద మూడు రోజులు అవుతుంది. రిజల్ట్ ఫలితాలు వచ్చిన తర్వాత పార్లమెంట్ ఎన్నికల కోడ్ వచ్చిన తేదీకి లెక్క పడితే వంద మూడు రోజులు అవుతుంది. ఇప్పుడేమో ఎన్నికల కోడ్ ఉన్నది కదా అని ఒక మంత్రి అంటాడు, ఎన్నికలు అయినాక చేస్తామని ఒక మంత్రి అంటాడు. మరి నీ వంద రోజుల హామీ ఏమైంది అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఓట్లు వస్తాయి, రైతు బంధు ఇయ్యనియద్దు ఎన్నికల టైంలో అన్నారు, కానీ మేము పెట్టాం లెటర్, నువ్వు ఇయ్యు, అందరికీ ఇయ్యమని చెప్పి చెప్తా ఉన్నాం. మేము మేము మీతిగా రాజకీయాలు చెయ్యం, రైతుల మీద రాజకీయాలు చెయ్యం. ఆ మా వారసత్వం మాకు లేదు.
కాబట్టి ఇంకా కళ్ళపోలు ఇంకా మోసం చేయాలని ప్రయత్నం చేయకు. ఒకసారి మొన్నటి ఎన్నికల్లో మోసం చేసావు, మళ్ళా ఇప్పుడు ఎన్నికల కోడని చెప్పి మోసం చేయకు. ఫస్ట్ పాయింట్, ఈ వంద రోజుల్లో నీ ఎన్నికల కోడ్ కంటే మొదలే అయిపోయింది. నువ్వు చెప్పిన వంద రోజులు ఎన్నికల కోడ్ కంటే మొదలే అయిపోయింది. ఎన్నికల కోడ్ అడ్డం రాదు. ఆ వంద రోజుల్లో నువ్వు చేసుంటే. లేదు పోని వంద రోజుల్లో కాలేదు ఇప్పుడు చేస్తాను, మేం టీఆర్ఎస్ పార్టీగా మేము లెటర్ రాస్తాం ఎలక్షన్ కమిషన్ కు, మాకు ఏ అభ్యంతరం లేదు ఇవ్వండి అని చెప్తాం. అంతేగాని మళ్ళా పార్లమెంట్ ఎన్నికల్లో రెండోసారి కూడా ప్రజల్ని రైతుల్ని మోసం చేయాలని ప్రయత్నం చెయ్యకు రేవంత్ రెడ్డి, ఇది మంచిది కాదు. రైతేడ్చిన ఎద్దేడ్చిన వ్యవసాయం, రైతేడ్చిన రాజ్యం బాగుండదు. ఇగో ఇది నాలుగోసారి కేవలం మూడున్నర నెలల కాలంలో టీఆర్ఎస్ పార్టీ రైతులం కలిసి మండు టెండలో రోడ్డు మీద కూర్చున్నది ఇది నాలుగోసారి. ఇది నాలుగు ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చి మేము కొంటము అని చెప్పి మాట అన్నావు. ముఖ్యంగా వరి ధాన్యానికి ఐదు వందల రూపాయలు బోనస్ ఇస్తా అన్నావు. ఇగో ఇవాళ కల్లాలలో వస్తున్నాయి వడ్లు, మొత్తుకోంగా మొత్తుకోంగా పెట్టిన కొనుగోలు సెంటర్లు. ఆ కొనుగోలు సెంటర్లు పెట్టి సంచులుంటే తక్కలేదు, తక్కలుంటే సంచులు లేవాడా. ఏదో నామక వాస్తే పెట్టినావు, సరే పెట్టినని పెట్టినావు. తీసుకునే ప్రతి గింజకు ప్రతి క్వింటాల్కి ఐదు వందల రూపాయల బోనస్. అంటే ఇవాళ రెండు వేల ఒక వంద అరవై రూపాయలు దొడ్డు వడ్లకుంటే రెండు వేల రెండు వందల మూడు రూపాయలు ఇవాళ ఉంటే ఐదు వందలు కలిపితే రెండు వేల ఏడు వందల మూడు రూపాయలు ప్రతి క్వింటాల్ వరి ధాన్యానికి రైతులకు ఇవ్వాలా అని చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం. మీ అందరూ చప్పట్ల మధ్యలో ఈ ప్రభుత్వానికి డిమాండ్, ఈ పంట వరి ధాన్యం ప్రతి క్వింటాల్కు రెండు వేల ఏడు వందల మూడు రూపాయలు ఇవ్వాలి మీరిచ్చిన మాట ప్రకారం. అట్లనే మన్మోహన్ రెడ్డి గారు చెప్పినారు, పిఎస్సీ చైర్మన్ పడగలు తెల్ల జొన్నలు కూడా మద్దతు ధర కంటే తక్కువ పోతున్నాయి, మద్దతు ధర మీద ఐదు వందల రూపాయలు ఇచ్చి తెల్ల జొన్నలు కొనాలి. మీరు కొనక ప్రైవేట్ వ్యాపారులకు ఇచ్చుకున్నారు. ఇవాళ ఎకరాన్ని చొప్పున ఎన్యూమరేట్ చేసి అగ్రికల్చర్ ఆఫీసర్లను ఊర్లలో పంపించి ఎన్ని ఎకరాల్లో ఏ రైతు తెల్లజొన్న వేసిండో వాళ్ళందరికీ ఐదు వందల రూపాయలు చొప్పున ప్రతి క్వింటాల్కి బోనస్ ఇవ్వాలి.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q nine news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.